ప్రభునందు ప్రియ పరిశుద్ధ దేవుని కుమారులారా, దేవుని కుమార్తెలారా, యేసుక్రీస్తు ప్రసన్నామంలో మీ అందరికీ వందనాలు, అలాగే దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా సంతోషం, మీరు బాగున్నారని మేము తలుస్తున్నాం. అదే రీతిలో దేవుని కృప మహదాశ్చర్యాన్ని బట్టి మేము కూడా కులాసాగా ఉన్నాం. ప్రియులారా, మరొకసారి ఒక ప్రత్యేక అంశం ద్వారా మీ చేరులోనికి రావడానికి దేవుడు మాకు అనుగ్రహించిన గొప్ప ఆధిక్యతను బట్టి దేవునికి మరొకసారి కృతజ్ఞతాస్తుతులు తెలుస్తున్నాం. దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, ఈరోజు మనుషులకు అనుగ్రహించిన ఈవులు క్లాస్ నెంబర్ 5, 5వ క్లాసు మనం నేర్చుకుందాం. ఈ క్లాసులో క్రీస్తుతో కూడా బ్రతికించబడటం, రక్షణ పొందటం అనే రెండు అంశాల గురించి మనం నేర్చుకుందాం. ప్రియులారా, గత క్లాసులో మనం 9 పాయింట్లు మనం నేర్చుకున్నాం. ఈ క్లాసులో మరొక 2 పాయింట్లు మనం నేర్చుకుంటానికి, 2 ఈవుల గురించి మనం నేర్చుకుంటానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట క్రీస్తుతో కూడా బ్రతికించబడటం, ఇది 10వ పాయింట్. క్రీస్తు కూడా బ్రతికించబడటం. ఎఫ్సి పత్రికలో ప్రియులారా, అపొస్తలుడైన పౌలు ఎఫ్సి సంఘానికి వ్రాస్తూ ఉన్నాడు. ఎఫ్సి పత్రిక 2వ అధ్యాయము 1 నుంచి 4 వచనంలో మనం చూస్తే, మీ అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని, అనగా అవిధేయులైన వారిని ప్రేరేపించే శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటుంది. వారితో కలిసి మనమందరమును శరీరం యొక్కయు మనసు యొక్కయు కోరికలు నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించి కడమ వారి వలె స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. ఆయనను దేవుడు కరుణా సంపన్నుడైండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండగా, చూడండి, మన అపరాధాల చేత చచ్చిన వారం. చచ్చిపోయిన వారం అంటే ఎలా చచ్చిపోయిన వారం? శారీరకంగా చచ్చిపోయిన వారం కాదు, అపరాధాల చేత చనిపోయాం. జీవించుతున్నామని పేరు మాత్రం ఉన్న మృతులుగా ఉన్నాం, శారీరకంగా బతికే ఉన్నాడు కానీ చనిపోయాము. చనిపోవటం అంటే అర్థమేంటి? ఆత్మ సంబంధమైన మరణం. దేవునితో సమాధాన స్థితి లేనిది, దేవునికి సమాధాన స్థితి లేనటువంటి పరిస్థితి. దేవుడై ఉన్న ఆత్మకు మనమై ఉన్న ఆత్మకు ఎడబాటు కలిగి ఉండటాన్ని ఇక్కడ మరణము అంటున్నాడు.
ఇక్కడ మనము అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారమై ఉండగా ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహా ప్రేమ చేత క్రీస్తుతో కూడా బ్రతికించాడు. మనం చనిపోయినటువంటి వారు ఆయన క్రీస్తుతో కూడా బ్రతికించాడు అంటాడు. ఎలా చనిపోయిన వారు? చనిపోవటం అంటే శారీరకంగా చనిపోవటమా? బైబిల్లో చనిపోవటం కానీ, మృతులు కానీ, సమాధులు కానీ, లేకపోతే చీకటి వారం అనే చీకటి, ఇలా కొన్ని పదాలు ఉన్నాయి. ఈ పదాలన్నీ కూడా అక్షరార్థంగా చీకటి అంటే చీకటి కాదు, సమాధి అంటే అక్కడ సమాధి కాదు. సమాధిలో ఉన్నవారు ఆయన శబ్దం విని లెగుస్తారంటే నిజంగా సమాధుల్లో రెండవ రాకడలో జరిగేది అని అనుకుంటున్నారు. ఆ సమాధుల్లో ఉన్నవారు లెగరు. ఇప్పుడు అపరాధాల చేత పాపలు చనిపోయినటువంటి మనము క్రీస్తు మాటలు వినటం ద్వారా మనం తిరిగి లేపబడుతున్నాం, లేకపోతే బతికించబడుతున్నాము. ఇదనమాట. కాబట్టి రాయబడినటువంటి మాటలు ఒకే పదాలు, ఒకే ఉచ్చారణ కలిగినటువంటి పదాలు చాలా అనేక సందర్భాల్లో వాడబడుతూ ఉంటాయి. ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క అర్థాన్ని ఇచ్చే పరిస్థితి ఉంటుంది. అది మనం గుర్తించాలి. ఎక్కడ చూడు, ఎక్కడ చదివినా ఒకే, అక్కడ ఆ పదానికి అదే అర్థం ఉంది కాబట్టి అదే ఇక్కడ ఉపయోగిద్దాం అంటే కుదరదు. కాబట్టి ఇక్కడ చనిపోవటం అంటే ఏంటి, చచ్చిన వారు ఎండగా అర్థం ఏంటంటే అంటే ప్రకటన గ్రంథంలో 3వ అధ్యాయం 1వ వచనంలో సార్దీసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగ వ్రాయము అంటాడు. ఏడు నక్షత్రములు ఏడు ఆత్మలు గలవాడు చెప్పు సంగతులు ఏమనగా అని చెప్పుకుంటా, నీ క్రియలను నేను ఎరుగుదును, ఏమనగా జీవించుతున్నావు అన్న పేరు మాత్రం ఉన్నది కానీ మృతుడివే. అంటే జీవిస్తున్నావు, నీ క్రియలు బాగాలేదు, అపరాధాల చేత పాపల చేత చనిపోయి ఉన్నావు, నువ్వు మృతుడిగా ఉన్నావు అనేసి అక్కడ చెప్తాను. అలాగే పౌలు గారు తిమోతికి రాసిన పత్రికలో 1వ అధ్యాయంలో 5-6 వచనాల్లో, అక్కడ 5 వచనాలు పౌలు గారు తిమోతికి రాసిన మొదటి పత్రికలో 5వ అధ్యాయము 6వ వచనంలో, 5వ అధ్యాయము 6వ వచనము, సుఖభోగముల యందు ప్రవర్తించినది బ్రతుకుచుండియు చచ్చినదై ఉండును. సుఖభోగాలనే ఎందు ప్రవర్తించేదంటే బ్రతుకుచుండి కూడా చచ్చిందై ఉంటుంది అంటాడు. అంటే జీవిస్తున్నామన్న పేరు మాత్రం ఉంది, చనిపోయినటువంటి పరిస్థితుల్లో ఉంది అని చెప్తున్నాడు. కాబట్టి ప్రియులారా, ఒకసారి మన పాపముల విషయమే మనం ఏం చేయాలి? చనిపోవాలి. దానికోసం మన పాపాల విషయమే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. తను తను తాను అప్పగించాడు, మనల్ని నీతిమంతుడిగా తీర్చడానికి తిరిగి లేచాడు. కాబట్టి పేతురు రాస్తా ఉన్నాడు, మొదటి పేతురు 2వ అధ్యాయం 24వ వచనంలో, మన పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరం ముందు మన పాపములను మాని మీద మోసుకొనెను. తన పాపాలను మాని మీద మోసుకున్న ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత పొందితిరి. కాబట్టి ప్రియులారా, బతికించబడ్డాం. ఒకప్పుడు చనిపోయినటువంటి వారంగా ఉన్నాం, చనిపోయాం. ఎలా చనిపోయాం? శారీరకంగా చనిపోవటం కాదు, ఆత్మ సంబంధమైన మరణానికి లోనయ్యాము. దేవుడై ఉన్న ఆత్మకు మనమై ఉన్న ఆత్మకు మధ్యలో పాపం అనేది పాపం అనేది ఉంది. ఈ పాపము మననే దేవుణ్ణి ఎడబాటు చేసింది. ఈ పాపాన్ని తీసివేస్తానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మన పాపం విషయమై చనిపోయాడు. మనల్ని నీతిమంతులుగా చేయటానికి తిరిగి లేచాడు. కాబట్టి ప్రియులరా, ఒకసారి ఆలోచించండి. మనం చనిపోయాము, బతికించాడు యేసుక్రీస్తు. ఈ చనిపోవటం బతికించటం అనేది ఎక్కడ జరిగింది అంటే శిలువ మరణ పునరుద్ధానంలో జరిగింది. యేసుక్రీస్తు శిలువలో ఏం చేశాడు అంటే పాపము ధర్మశాస్త్రం వల్ల పాపం అనే చెరగా కొనిపోవటం ద్వారా మరి మనుషులకు ఈవులు అనుగ్రహించాడు. అనుగ్రహించిన ఈవుల్లో ఏంటంటే బతికించాడు. ఇది ఒక ఈవి బతికించాడు. ధర్మశాస్త్రం కొట్టివేయటం ద్వారా పాపము నుండి మనకి విమోచన జరిగింది. ఎందుకంటే ఆయన మన అపరాధాల నిమిత్తం అప్పగించబడ్డాడు, మన నీతిమంతుడిగా తీర్చడానికి తిరిగి లేచాడు. కాబట్టి ఇప్పుడు మనకి బతికించబడిన వారు, పాపము నుండి విమోచించబడినటువంటి వారం. ఇప్పుడు మనం మరొక పాయింట్ నేర్చుకుందాం. ఈ పాయింట్ ఏంటంటే 11వ పాయింట్. 11వ పాయింట్లో రక్షణను పొందాం. యేసుక్రీస్తు పాపం అనే చెరగా కొనిపోవటం ద్వారా మరి ధర్మశాస్త్రం వల్ల కలిగిన పాపము, ధర్మశాస్త్రం వల్ల పాపం అనే చెరలో బంధించబడిన వారిని విడిపించడానికి యేసుక్రీస్తు ఏం చేశాడు? చెరను చెరగా కొనిపోయాడు. ఏ చెరను చెరగా కొనిపోయాడు? మనల్ని ఏదైతే మనల్ని ఏదైతే బంధించిందో ధర్మశాస్త్రము పాపం అనే చెరలో బంధించింది. కాబట్టి ధర్మశాస్త్రాన్ని కొట్టివేయటం ద్వారా, ధర్మశాస్త్రాన్ని తొలగించడం ద్వారా, ధర్మశాస్త్రం మనకు అడ్డం లేకుండా చేయటం ద్వారా మనకేం జరిగిందంటే రక్షణ అనేది జరిగింది. రక్షించబడ్డం, అంటే పాపమును విమోచించబడ్డం, రక్షించబడినటువంటి పరిస్థితి. అయితే రక్షణ అనేది దేనికి కావాలి అనేది చాలామందికి తెలవనటువంటి పరిస్థితి. మనకేం కావాలి అంటే మనకి రక్షణ కావాలి. చాలామంది అడుగుతూ ఉంటారు, బ్రదర్ మీరు రక్షించబడ్డారా అంటాడు. వాళ్ళకే తెలియదు రక్షణ అనేది దేనికి కావాలి, దేనికి సంబంధించింది, రక్షణ అనేది ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఏం చేయాలి రక్షణ పొందాలంటే, ఈ సంగతులన్నీ ఏం తెలియదు. వాళ్ళకి వచ్చిన ప్రశ్న, బ్రదర్ మీరు రక్షణ పొందారా అంటాడు. ఏంటి రక్షణ? ఈ రక్షణ అనేది దేనికి కావాలి? రక్షణ అనేది దేని నుండి కావాలి? రక్షణ అనేది ఆత్మకు కావాలి. రక్షణ అనేది దేని నుండి కావాలి? నిత్య నరకాగ్ని నుండి రక్షించబడాలి. ఇది తెలియదు. రక్షించబడ్డారా అంటే ఎక్కడి నుంచి రక్షించబడ్డాం? ఎక్కడి నుంచి రక్షించబడ్డాం? ఎక్కడి నుంచి రక్షణ కావాలి మనకి? మనం శరీరాన్ని విడిచిన వెంటనే ఈ ఆత్మ నిత్య నరకానికి వెళ్ళేటటువంటి పరిస్థితి. దానిని ఆ నరకము నుండి తప్పించడానికే, ఈ ఆత్మ నరకము నుండి నరకానికి వెళ్లకుండా తప్పించడానికే దేవుడు యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించాడు. క్రీస్తు మన కోసం తన్ను తాను అప్పగించుకున్నాడు. మనకి రక్షణను సిద్ధపరిచాడు. రక్షణ సిద్ధపరిచాడు. పాపము చేసి పాపిగా జీవిస్తూ చనిపోతే ఆత్మ నిత్య నరకానికి వెళ్ళిపోయి యుగయుగాలు అగ్నిలో కాలుతుంది. చావు లేని ఆత్మ ఆరని అగ్నిలో యుగయుగాలు కాలుతూ ఉంటుంది. అలాంటి నిత్య అగ్ని నుండి మనమైన ఆత్మను రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు యేసుక్రీస్తు. యేసుక్రీస్తు పాపానికి బలమైన ధర్మశాస్త్రాన్ని సిలువలో కొట్టివేయటం వల్ల మనలను రక్షించాడు. ధర్మశాస్త్రం వల్ల పాపం అనే చెరలో బంధించబడిన వారిని రక్షించడానికి యేసుక్రీస్తు సిలువలో తన స్వరక్తాన్ని చిందించి ధర్మశాస్త్రమును కొట్టివేయటం ద్వారా రక్షణను సిద్ధపరిచాడు. ధర్మశాస్త్రము అమల్లో ఉంటే ఇంకా మనకి రక్షణ అనేది ఉండేది కాదు. వాళ్ళు కూడా పాపంలో ధర్మశాస్త్రము కలిగిన వాళ్ళు ఇశ్రాయేలు పాపంలో ఉండేవాళ్ళు, ధర్మశాస్త్రం లేని అన్ని జనులు కూడా మనం కూడా ఇంకా పాపంలో ఉండేవాళ్ళం. కాబట్టి మీకు మాకు ఉండిన ద్వేషమును అనగా విద్రూపమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రాన్ని కొట్టివేయటం ద్వారా యేసుక్రీస్తు సిలువలో రక్తాన్ని చిందించి ధర్మశాస్త్రాన్ని కొట్టివేయటం ద్వారా మనకి రక్షణ అనేది సిద్ధపరిచాడు. కాబట్టి ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. మరి రోమాపత్రికలో పౌలు చెప్తా ఉన్నాడు 5వ అధ్యాయం 9-10 వచనాల్లో 9-10 వచనాల్లో, కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి, ఆయన రక్తం వలన, యేసుక్రీస్తు రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షించబడుతుము. రక్షణ అనేది దేనికి కావాలి? ఉగ్రత నుండి. ఉగ్రత ఏంటి? ఉగ్రత దేవుని తీక్షణమైన ఉగ్రత ఏంటంటే నిత్య నరకాగ్నికి వెళ్ళిపోవటం, నిత్య నరకాగ్నిలో యుగయుగాలు కాలటం. ఉగ్రత నుండి రక్షించబడదుము. ఏలైనగా శత్రువులమై ఉండగా ఆయన కుమార్ని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరింత నిశ్చయముగా రక్షించబడదుము. ఆయన జీవించుట చేత చూడండి, ఒకప్పుడు శత్రువులుగా ఉన్నాం, ఆయన కుమారుని మరణం ద్వారా మన దేవునితో సమాధాన పరిచాడు. సమాధానపరిచిన వారంగా ఉండి ఆయన జీవించుట చేత ఆయన సెలువులో మృతి పొంది చనిపోయి సమాధి చేయబడిన తర్వాత ఆయన తిరిగి లేచాడు. ఆయన లేకుండా ఉండలేదు, ఆయన లేచాడు. ఎందుకు లేచాడు? మన పాపముల నిమిత్తమే అప్పగించబడ్డాడు, మన నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. కాబట్టి ఆయన జీవించే చేత మరింత నిశ్చయముగా రక్షించబడదుము. రక్షించబడదుము. రక్షణ కావాలి. ఇప్పుడు యేసుక్రీస్తు ఎందుకు సెలువులో అప్పగించబడ్డాడు? యేసుక్రీస్తు ఎందుకు సెలువులో రక్తం కార్చాడు? దేవుడు యేసుక్రీస్తుని లోకానికి ఎందుకు పంపించాడు? రక్షణ కావాలి. ధర్మశాస్త్రము వలన పాపం అనే చెరలో పాపమనే చెరలో బంధించబడిన వారిని విమోచించడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. వచ్చి ఏం చేశాడు? ధర్మశాస్త్రం వల్ల పాపం అనే చెరని చెరగా పట్టుకుపోయి మనుషులకు ఈవులు అనుగ్రహించాడు. అనుగ్రహించిన ఈవుల్లోనే ఈ రక్షణ అనేది ఒకటి. ఆయన ఆ కార్యం జరిగించకపోతే మనం రక్షించబడేటటువంటి పరిస్థితి లేదు. హెబ్రీ పత్రికలో 5వ అధ్యాయంలో 8-10 వచనాలు, 8 నుంచి 10 వచనాలు, హెబ్రీ పత్రిక 5వ అధ్యాయం 8 నుంచి 10. ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వల్ల విధేయత నేర్చుకును, మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందిన వాడే, మెల్కీసెదెకు యొక్క క్రమంలో చేరిన వాడే, ప్రధాన యాజకుడైన దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారందరికీ నిత్య రక్షణకు కారకుడైన యేసుక్రీస్తు నిత్య రక్షణకు కారకుడు అయ్యాడు అంటాడు. ఇప్పుడున్న పరిస్థితుల్లో క్రీస్తు దగ్గరికి వస్తే నిత్య రక్షణ మనకి, నిత్య రక్షణ దేనికి రక్షణ? ఆత్మకు రక్షణ, ఆత్మకు రక్షణ. అందుకనే అపోస్తులు మృతుల పునరుద్ధానాన్ని గురించి చెప్పుకుంటూ యేసుక్రీస్తును గురించి మరొక మాట చెప్పారు. ఏంటి అంటే, మరి ఎవరి వలన రక్షణ లేదంట. అపోస్తుల కార్యాలు 4:12, మరి ఎవరి వలన రక్షణ కలగదు, ఈ నామమునే మనం రక్షణ పొందాలి. ఆకాశ పొందాము వలన కానీ ఆకాశము క్రింద మనుషుల్లో ఏబడిన మరి ఏ నామమును కూడా రక్షణ పొందలేము అన్నారు. ఏ నామములో కూడా రక్షణ పొందలేము, లేము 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 ఈ నామమునే. ఎక్కడంటే ఆకాశం క్రింద ఉన్న మనుషుల్లో. ఎందుకంటే యేసు క్రీస్తు మనకి ఏమి ఏర్పాటు చేశాడంటే నిత్య రక్షణ. ఆయన శరీరం అనే తెర ద్వారా మనకు ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాడు. ఆ మార్గం అంటే నూతన మార్గము, నిత్య రక్షణ, నూతన మార్గము, నిత్య రక్షణ ఏర్పాటు చేశాడు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో బైబిల్ చెప్తుందేమంటే ఎవని వలన రక్షణ కలగదు, మనము ఈ నామమునే మనం రక్షణ పొందవలన కానీ ఆకాశం కింద ఉన్న మనుషుల్లో మరి ఏ నామమున రక్షణ పొందలేమన్నాడు. కాబట్టి ప్రియులారా, ఒకసారి ఆలోచించి, ఈ మనం రక్షణ పొందాము అని మనకు తెలుసా? రక్షణ పొందామంటే దేనికి రక్షణ పొందాము? రక్షణ అనేది దేనికి పొందాము? శరీరానికా, ఆత్మక? ఒకసారి ఆలోచించి, ఆత్మకు నిత్య నరకాగ్ని నుండి, ఉగ్రత నుండి రక్షణ, ఉగ్రత నుండి. కాబట్టి ఈ రక్షణ మనం ఎలా పొందామంటే విశ్వాసము ద్వారా. విశ్వాసము ఉంచాలి. విశ్వాసము ద్వారా కృపచేతనే మీరు రక్షించబడి ఉన్నాం విశ్వాసం ద్వారా. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం, మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. దేవుని వరమే అంటాడు. దేవుని వరం యేసుక్రీస్తుని మనకు అనుగ్రహించాడు. యేసుక్రీస్తుని మనకు అనుగ్రహించాడు. మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే. కాబట్టి ఇప్పుడు రక్షణ పొందినటువంటి వారు విశ్వాసం ద్వారా రక్షణ పొందాలి. కృపచేతనే ఆ రక్షణ అనేది మనం కార్యాల నీతి కార్యాలు జరిగించటం ద్వారా, క్రియల వలన కలిగినది కాదు, అది దేవుని వరమే అంటాడు, దేవుని వరమే. కాబట్టి ప్రియులారా ఒకసారి ఆలోచించండి. యేసుక్రీస్తు సెలువులో కార్చిన రక్తధారల ద్వారా మరి ఏం జరిగింది అంటే, ధర్మశాస్త్రం వలన పాపం అనే చెరలో బంధించబడిన వారిని ఆ పాపం అనే చెరగా పట్టుకుని పోయాడు. పోయి అనుగ్రహించిన ఈవులే ఇవన్నీ కూడా ఇప్పుడు వరకు మనం నేర్చుకున్న అన్నీ కూడా. అందులో ఒకటి రక్షణ. యేసుక్రీస్తు మరి ఆ సిలువలో పాపం అనే చెరన, పాపం వలన, ధర్మశాస్త్రం వల్ల పాపములో బంధించబడిన వారిని విమోచించడానికి యేసుక్రీస్తు సిలువలో రక్తం చిందించుకోకుండా ఉంటే ఆ పాపం అనే చెర అలాగే ఉండిపోయేది. మనం నీతిమంతులుగా తీర్చబడేవాళ్ళం కాదు, మనం రక్షణలోకి వచ్చేవాళ్ళం కాదు, దేవునితో సమాధాన స్థితి కలిగేవాళ్ళం కాదు. ఇవన్నీ కూడా ఇలాంటి పరిస్థితి నుండి మనం విమోచించడానికి దేవుడు ఆయన ఆ దేవుని ప్రేమ ప్రత్యక్షతే యేసుక్రీస్తు. యేసుక్రీస్తు త్యాగము, సిలువ మరణ, సిలువలో రక్తం చిందించటం, మృతి పొందటం, సమాధి చేయబడి తిరిగి లేవటం. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం దేన్ని నమ్మాలి అంటే సువార్తను నమ్మాలి. సువార్త, యేసుక్రీస్తు సువార్తను గురించి నేను సిగ్గుపడి వాడిని కాదు అంటాడు. ఎందుకంటే నమ్ము ప్రతివానికి రక్షణ కలుగుటకే అది దేవుని శక్తి. దేవుని శక్తి దేంట్లో ఉంటే సువార్త. సువార్తను మనం ఏం చేయాలంటే గట్టిగా పట్టుకోవాలంట. నేను ప్రకటించిన సువార్తను మీకు తెలియపరుస్తున్నాను, అదేమనగా లేఖనం ప్రకారము క్రీస్తు మన పాపము నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడిన, లేఖనం ప్రకారం తిరిగి మూడవ దినాన్ని తిరిగి లేచాడు అనేసి ఇది సువార్త. ఈ సువార్తను మనం నమ్మామా? ఇది నమ్మామా? క్రీస్తు తిరిగి మృతుల్లో లేపబడడం ద్వారా మనం రక్షించబడ్డాం అనేది మనం నమ్మామా? మనకి పాప క్షమాపణ జరిగింది నమ్మామా? దేవునితో సమాధాన స్థితి కలిగిందని నమ్మామా? లేకపోతే లోకంలో ఏదో దానికోసం యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు, యేసుక్రీస్తు శిలువలో మృతి పొందింది కూడా మా ఈ లోక సంబంధమైన వాటి కోసమే అనేసి నువ్వు భ్రమపడుతున్నావా? ఒకసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆలోచన చేయండి, అర్థం చేసుకోండి ప్రియులారా. యేసుక్రీస్తు వచ్చిందే దేనికోసం అంటే ధర్మశాస్త్రం వల్ల పాపం అనే చెరలో బంధించబడిన వారిని విమోచించటానికి, పాపం అనే చెరగా పట్టుకుపోవటానికి, పాపాన్ని తీసివేయటానికి, పాపంను వెతికి రక్షించడానికి, అపవాది క్రియలను లయపరచడానికి దేవుడు యేసుక్రీస్తుని లోకానికి పంపించాడు. యేసుక్రీస్తు ఆ కార్యాన్ని సిలువ మరణ పునరుద్ధానంలో జరిగించాడు. అదే సువార్త. కాబట్టి ఇప్పుడు మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకి రక్షణ కావాలా? యేసుక్రీస్తు దేవుని కుమారుడని, రక్షకుడని, ప్రభు అని క్రీస్తు రక్తంలో మనకు పాప పాప క్షమాపణ జరిగిందని, యేసుక్రీస్తు మన కోసం సెలువు ఎక్కి మృతి పొంది సమాధి చేయబడి తిరిగి లేచాడని, మరి ఆయన యందు విశ్వాసం ఉంచు వారిని తిరిగి తీసుకువెళ్ళటానికి మరి త్వరగా రాబోతున్నాడని, ఇవన్నీ కూడా నమ్మి ఏం చేయాలి? బాప్తిజం తీసుకోవాలి. ఇవన్నీ నమ్మిన తర్వాత నమ్మి బాప్తిజం తీసుకున్న కూడా రక్షించబడతాడు అంటాడు. నమ్మని వానికంటే ఇవన్నీ నమ్మని వానికి నేను నమ్ముతున్నాను కానీ బాప్తిజం తీసుకోను అంటాడు. నమ్ముతానంటే బాప్తిజం తీసుకోపోతాడు. నమ్మినవాడు బాప్తిజం తీసుకోవాలి. కాబట్టి బాప్తిజం తీసుకోనోడు నమ్మనట్టు. బాప్తిజం కూడా ఏ నామంలో తీసుకోవాలంటే యేసుక్రీస్తు నామంలో బాప్తిజం పొందుని అంటాడు. పేతురు అంటాడు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామంలో బాప్తిజం పొందిని అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనే వరము పొందుదురు అంటాడు. కాబట్టి ప్రియులారా, మనం తీసుకున్న బాప్తిజాలు సరైన కాకపోవటం వలన జరిగే విపత్తు ఏంటంటే నిత్య నరకానికి ఉగ్రత పాలయ్యేటటువంటి పరిస్థితి. సరైన బాప్తిజం తీసుకోవాలి. యేసుక్రీస్తు నామంలో బాప్తిజం తీసుకుంటాం ద్వారా మనకి పాప క్షమాపణ, రక్షణ, నిత్య జీవము, మహిమ, కృప, పరిశుద్ధత సమస్తము మనకి అనుగ్రహించబడతాయి. అన్నిటికీ మనం అన్నింటినీ మనం స్వతంత్రించుకోగలం. కాబట్టి ఆలోచించండి, అర్థం చేసుకోండి, సత్యాన్ని గ్రహించండి. మేము చెప్పే మాటలు ఎవరిని వ్యక్తిగతంగా, సంఘపరంగా, సంస్థపరంగా మరి ఎవరిని నిందించటానికి, దూషించటానికి మరి కాదు. కానీ బైబిల్ ఎలా చెప్తుంది, బైబిల్ ఎలా ఉంది. కాబట్టి సాతాను మన మోసం చేస్తున్నాడు. ఆ మోసం నుండి మనం బయటికి వద్దాము, బయటికి రావాలి మనం అనేసి క్రీస్తు ప్రేమ మమ్మల్ని బలవంతం చేయటం ద్వారా ఈ సత్యాన్ని మీకు తెలియపరచడానికి మేము ఇంత ప్రయాసంతో దేవుని వాక్యాన్ని మీ దగ్గరికి తీసుకురావటం జరిగింది. ఆలోచించి, గ్రహించి, అర్థం చేసుకుని సత్యానికి లోబడటానికి ప్రయత్నం చేయండి. దేవుడు మాట్లాడిన ప్రతి మాట ప్రతి ఒక్క హృదయంలో నేరుగట్టి ఫలింపు చేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రం.